ఆస్ట్రల్ ట్రావెల్ అనే ఈ పుస్తకాన్ని రచించినది డాక్టర్ Newton కొండవీటి గారు, డాక్టర్ లక్ష్మీ గారు. మొదటి భాగము పఠనము చేస్తున్నది పద్మజ. ముందు మాట. ఆధ్యాత్మికత అంటే ఆత్మశాస్త్రం. సాధారణమైన మాటల్లో చెప్పాలంటే మన యథార్థ స్వరూపాన్ని గుర్తించి ఆత్మ చైతన్యంతో అనుసంధానం కావటం. అయితే మనలో చాలామంది ఇంకా మేలుకోలేదు. జీవితమంతా అజ్ఞానంలోనే గడుపుతూ అంతరంగంలోనే ఉన్న చైతన్యం పట్ల అవగాహన లేకుండా బ్రతుకుతున్నాము. మనమంతా పుట్టి పెరిగి పెద్దవాళ్లమై పెళ్లి చేసుకుని పిల్లల్ని కని వాళ్ళని పెంచి జీవితంలో స్థిరపడినప్పటికీ అదంతా ఎరుక లేకుండానే జరిగిపోతుంది. మరి ఆధ్యాత్మికత అంటే అజ్ఞానం నుంచి మేల్కోవటమే, మన వాస్తవాన్ని గుర్తించటమే అసలైన ఆధ్యాత్మికత. ఈ సందర్భంలో ముల్లా నసీరుద్దీన్ జీవితంలో జరిగిన ఒక చిన్న సన్నివేశాన్ని గుర్తు చేసుకుందాం. ఒక రోజున ముల్లా నసీరుద్దీన్ని ఆయన తండ్రి నిద్ర నుంచి మేల్కొల్పుతున్నారు. ముల్లా, లే, లేచిరా, నువ్వు తయారై బడికి వెళ్ళాలి. లేదు నాన్న, నాకు బడికి వెళ్ళాలని లేదు. అందుకు 3 కారణాలున్నాయి. మొదటిదేమిటంటే అక్కడ నాకు విసుగొస్తోంది. రెండవది, ఆ పిల్లలంతా నన్ను ఎగతాళి చేస్తున్నారు. ఇక మూడవది, నాకు బడికి వెళ్లడం ఇష్టం లేదు. అప్పుడు వాళ్ళ నాన్న కరాఖండిగా ఇలా చెప్పారు. లేదు ముల్లా, నువ్వు బడికి వెళ్లాల్సిందే. అందుకు 3 కారణాలున్నాయి. మొదటిది, అది నీ బాధ్యత. రెండవది, నీ వయసు 40 సంవత్సరాలు. ఇక మూడవదేమిటంటే నువ్వు స్కూల్కి హెడ్ మాస్టర్వి. ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అవగాహన చేసుకోవటం అనేది నిజంగా అద్భుతమైన విషయం. మరి మన సత్యస్వరూపాన్ని పరిపూర్ణంగా అవగాహన చేసుకుని దానితో ఏకమైపోవటం మరంత అద్భుతమైన విషయం. ఆధ్యాత్మిక శాస్త్రంలో ఆస్ట్రల్ ట్రావెల్ లేదా సూక్ష్మ శరీరయానం అనేది ప్రధానమైన అంశం. ఎందుకంటే ఈ అనుభవాలు, అనుభూతుల ద్వారానే మనం కేవలం భౌతిక శరీరం మాత్రమే కాదని, మనల్ని గురించి మనం భావిస్తున్న దానికంటే ఎంతో ఉన్నతమైన వాళ్ళమని, పదార్థ తత్వానికి అతీతమైన, అనంతమైన, శాశ్వతమైన ఆత్మస్వరూపులమని గుర్తిస్తాము.
సూక్ష్మ శరీరయానం.
మనమంతా పదార్థం, శక్తి, చైతన్యాల కలయికగా రూపొందిన జ్ఞానవంతులైన మానవులం. మౌలికంగా అందరము దివ్యజ్ఞాన ప్రకాశంలోనే ఉంటున్నాము. కాకపోతే ధ్యానం చేయటం ద్వారా ఒక్కసారిగా మేల్కొని ఆహా, నేను జ్ఞానవంతుడిని అని గుర్తిస్తున్నాము. జ్ఞానోదయం అంటే ఆ మేలుకొలిపే. దాన్నే చంకలో బిడ్డను పెట్టుకుని ఊరంతా వెతకడం అంటారు.
మనమంతా కూడా జ్ఞానోదయంతోనే జీవిస్తున్నా దాన్ని గుర్తించవలసిన తరుణం ఆసన్నమయ్యింది. ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అంటూ మనం వెతుకుతున్నది వేరే ఎక్కడో లేదు. మనమంతా అందులోనే జీవిస్తున్నాం. ఎరుకతో దాన్ని గుర్తించాలి. అందుకే జ్ఞానోదయం అనేది ఒక అపోహ. ఏదో ఒకనాడు మనం దాన్ని గుర్తించి నవ్వుకుంటాము. ఆధ్యాత్మిక సాధనలో ఒకానొక అద్భుతమైన అనుభవమే సూక్ష్మ శరీర యానం. ధ్యాన సాధన ఇప్పుడే మొదలుపెట్టిన వారికి, ఎంతో కాలంగా ధ్యానాన్ని ఆచరిస్తున్న వారికి అందరికీ కూడా ఈ అనుభవాలు కలుగుతూ ఉంటాయి. వాటి నుంచి మనం నేర్చుకుంటూ ఉంటాము. వాస్తవానికి ఈ అనుభవాలను ఇతరులతో పంచుకున్న కొద్దీ మనకు స్పష్టత పెరుగుతూ ఉంటుంది. ధ్యానం చేస్తున్నప్పుడు లేదా నిద్రపోతున్నప్పుడు మన స్థూల శరీరం నుండి సూక్ష్మ శరీరం విడివడి ఉన్నత లోకాలకు ప్రయాణిస్తుంది. నిద్రలో కలల రూపంలో మనం దర్శించేవన్నీ సూక్ష్మ శరీర అనుభవాలే. ధ్యానంలో కూడా ఎన్నో అనుభవాలు కలుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా ఎరుకతో సూక్ష్మ శరీరం విడుదల చేసి ప్రయాణించటం, వాటి దశలను మెలకువలను క్షుణ్ణంగా తెలుసుకోవటం మంచిది. ఇదెలాంటిదంటే సైకిల్ తొక్కటం నేర్చుకోవటం వంటిది. అది సాధనతోనే వస్తుంది. కానీ ఆ పరిజ్ఞానానికి సంబంధించిన గ్రంథాలను అధ్యయనం చేస్తే లేదా దానికి సంబంధించిన తరగతులకు హాజరైనంత మాత్రాన రాదు. అలాగే ఈ జ్ఞానం కూడా ఇంతవరకు జరిగిన పరిశోధనల తాలూకు స్పష్టతను అందించటం వరకే. మనం సాధన చేయటం అనేది అత్యావశ్యకం. నా ఆధ్యాత్మిక జీవన మార్గంలో నేను పొందిన అనుభవాలన్నింటిలోనూ సూక్ష్మ శరీర యానం అనేది నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది. మొదటిసారి అది సంభవించినప్పుడు ఇలా కూడా జరుగుతుందా అని నాకెంతో ఆనందం వేసింది. సూక్ష్మ శరీరం తేలిగ్గా ఉల్లాసంగా మారిపోయి గదిలో పైకప్పును తాకుతోంది. బెలూన్లా తేలియాడుతోంది. క్రిందికి చూస్తే నా భౌతిక శరీరం ధ్యానముద్రలో ఉంది. పైనుంచి క్రింద ఉన్న నా శరీరాన్ని నేను చూసుకుంటున్నాను. స్థూల సూక్ష్మ శరీరాలు విడివడడం అనేది నిజంగా ఒక మధురానుభూతి. ఎన్నో జన్మల సాధన లేకపోతే ఈ జన్మలో ఎంతో సాధన చేస్తే కానీ దాని అనుభూతిని చెందలేము. పూర్వజన్మల సాధన ఉన్నవారు ధ్యానంలో కూర్చోగానే సూక్ష్మ శరీరయానం చేయగలరు. దివ్య దర్శనాలను మూడో కన్ను ద్వారా పొందగలరు. అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం అనబడే ఈ మూడు శరీరాలు ఉత్తేజితం కావడానికి లేదా విడివడడానికి మన పూర్వజన్మ సాధనలు ఎంతగానో తోడ్పడతాయి. అంటే ఈ జన్మలోనూ ప్రాథమిక స్థాయి నుంచి ఎవరో ఒక గురువు దగ్గరకు వెళ్ళి ధ్యాన సాధన మొదలు పెడతాము. మనకు ఏ మాత్రమూ తెలియనట్టే సాధన చేస్తాము. కానీ గత జన్మల్లో చేసిన సాధన వల్ల చాలా త్వరగా సూక్ష్మ శరీర అనుభవాలు కలుగుతాయి.
స్థూల శరీరం నుండి సూక్ష్మ శరీరం తేలిగ్గా విడివడుతుంది. అకస్మాత్తుగా దివ్య దృష్టి అనుభవాలు మొదలవుతాయి. మొదట్లో అవి ఎందుకు వస్తున్నాయో మనకు సరిగ్గా అర్థం కాదు. అవి మన ఊహలని, చిత్తభ్రమలని అనుకుంటాము. కానీ నెమ్మదిగా కొన్ని తిరుగులేని నిదర్శనాలు మనకు కనిపిస్తాయి. నేను చూసేది ఊహ కాదు, నా శరీరం బయట నేను ఉన్నాను, నిజంగానే సూక్ష్మ శరీరంలో ఉన్నాను అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. స్థూల సూక్ష్మ శరీరాలను ఒక వెండి తీగ అనుసంధానం చేస్తుంది. ఆ సిల్వర్ కార్డును దర్శించడం కూడా చాలా బాగుంటుంది. మొదట్లో మనకు సూక్ష్మ శరీరయానం చేస్తున్నామనే విషయం కూడా తెలియదు. మనం వాటిని గుర్తించలేనంత త్వరగా అవి ఇట్టే జరుగుతుంటాయి. తరువాత మనం పునరాలోచించుకుంటే అప్పుడు అర్థమవుతుంది. అవును, నేను నా శరీరం నుండి బయటికి వచ్చాను. బొంగరంలా గిర్రున తిరిగింది నా సూక్ష్మ శరీరం. దాని తరువాత ఒక దృశ్యం కనిపించింది. అంటే నేను అక్కడ సూక్ష్మ శరీరంలో ఉన్నానన్నమాట అని మనకు అవగతమవుతుంది. కొంతమంది స్థూల శరీరంలోనికి తిరిగి వచ్చేటప్పుడు ఒక్క కుదుపుతో తమ శరీరంలో వచ్చి పడతారు. మరికొంతమందికి శరీరం బయటికి వచ్చాక సువాసనలు తెలుస్తాయి. ఇంకొంతమందికి శబ్దాలు వినిపిస్తాయి. అవి ఎన్నడూ వినని మధుర నాదాలు, వేణువు, గంటలు, శంఖాలు ఊదినట్లు వినిపిస్తాయి. సాధారణంగా సూక్ష్మ శరీరం విడివడినప్పుడు హుష్ అనే శబ్దం వస్తుంది. సూక్ష్మ శరీరం తాలూకు ఉన్నత ప్రకంపనలతో వెలువడే శబ్దమే ఈ హుష్ అనే శబ్దం. ఒక విమానం లేదా ఏదైనా జెట్ ప్లేన్లో ప్రయాణించేటప్పుడు వచ్చే శబ్దం లాంటిదన్నమాట. అలా అత్యధిక స్థాయి ప్రకంపనలతో కూడిన శబ్దం వస్తుంది. మనం సూక్ష్మ శరీరంలో ఉన్నామని గుర్తించడానికి ఇవి కొన్ని సంకేతాలు. సూక్ష్మ శరీర అనుభవాలు మనకు వివిధ స్థితులలో, పద్ధతుల్లో వస్తాయి. మొదటిది ధ్యానం. సూక్ష్మ శరీర యానానికి ధ్యానం అనేది అత్యున్నతమైన మార్గం. సర్వసాధారణంగా ధ్యానం చేసే వారందరికీ ఏదో ఒక రకంగా సూక్ష్మ శరీర అనుభవాలు కలుగుతాయి. ధ్యానులు ఏదో ఒక రోజున తమ స్థూల శరీరం నుండి బయటికి వస్తారు. రెండవది నిద్ర, స్వప్నం. స్వప్నావస్థలో మన శరీరం నుండి విడివడి సూక్ష్మ శరీరాల్లో విహరిస్తూ ఉంటాం. మూడవది మృత్యు సామీప్య అనుభవాలు. మరణానికి చేరువగా వెళ్లిన కొందరిని వైద్యులు పరీక్షించి చూసి నాడీ స్పందన, రక్తపోటు, హృదయ స్పందన లేవని నిర్ధారిస్తారు. ఈఈజీ తరంగాలు కూడా ఏమీ ఉండవు. ఇవన్నీ కూడా శాస్త్రీయ సంకేతాలు. ఇలాంటి పరిస్థితుల్లో వైద్యులు ఆ రోగి మరణించాడని ధృవీకరిస్తారు.
అయితే కొందరు ఆ తరువాత వెనక్కి తిరిగి రావడం జరుగుతుంది. అలాంటప్పుడు మళ్లీ స్పందనలు మొదలవుతాయి. సినిమాల్లో చూస్తుంటాము, హీరో ఈఈజీ మానిటర్ ఫ్లాట్గా అయిపోతుంది. అవతల హీరోయిన్ ప్రేమగా పిలుస్తుంది. దాంతో ఒకసారి అతడి గుండె కొట్టుకోవడం మొదలవుతుంది. వాస్తవంగా కూడా అలాగే జరుగుతుంది. ఎంతగానో ప్రేమించే వ్యక్తులు, గాఢమైన ఆత్మబంధం ఉన్న వ్యక్తులు అయినా తల్లి బిడ్డలు, భార్యాభర్తలు, ప్రేయసీ ప్రియుల కోసం అరుదుగా ఆత్మ తిరిగి వెనక్కి వచ్చేస్తుంది. దీని గురించి తరువాత వివరంగా తెలుసుకుందాం. నాలుగవది, బలమైన గాయాలు తగిలినప్పుడు కలిగే శారీరక విస్మరణ. ఎవరికైనా ఊహించని ప్రమాదాలు ఎదురైనప్పుడు వారు తాత్కాలికంగా తమ శరీరం నుండి బయటకు వస్తారు. అలా సూక్ష్మ శరీరంతో తమను తాము చూసుకుంటారు. కాళ్లు విరిగిపోయి రక్తం కారుతూ ఉంటుంది. నొప్పి పుడుతున్నా అది వాళ్లకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు తమ స్థూల శరీరం నుండి విడివడ్డారు కాబట్టి. తమను హాస్పిటల్లో చేర్పించటం, వైద్యులు వచ్చి విరిగిన ఎముకలను తిరిగి సక్రమంగా అమర్చటం మొదలైనవన్నీ వారు పైనుండి చూస్తూనే ఉంటారు. ఎప్పుడైతే తమ శరీరంలోనికి వచ్చి చేరతారో అప్పుడు వారికి నొప్పి తెలుస్తుంది. ఒక విధంగా చూస్తే వారు శరీరం బయట ఉండడం కూడా మంచిదే. అలాంటి సందర్భాల్లో ఎన్నో అనుభవాలు కలుగుతాయి. ట్రోమా కేర్ సెంటర్స్లో, ఎమర్జెన్సీ క్యాజువాలిటీస్లో ఇలాంటివి ఎన్నో చూడొచ్చు. నేను కర్నూలు హాస్పిటల్లో క్యాజువాలిటీ డాక్టర్గా జాబ్ చేస్తున్నప్పుడు ట్రీట్మెంట్ కంటే వారికి కలిగే అనుభవాల మీద ఆసక్తి ఎక్కువగా ఉండేది. తలకు బలమైన గాయమైన వారితో అప్పుడు నీకు ఎలా అనిపించింది అని వివరాలు కనుక్కునేవాడిని. ఎవరైనా చనిపోతున్నప్పుడు కూడా దాన్ని అతి సమీపంగా పరిశీలిస్తూ ఉండేవాణ్ణి. రోగి మరణించే ముందు తన స్థూల శరీరంలో ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయో అతి సన్నిహితంగా ఉంటూ ఆసక్తిగా గమనించేవాణ్ణి. ఐదవది, స్పృహ తప్పించే పదార్థాలను వినియోగించినప్పుడు కలిగే స్థితి. సాధారణంగా వైద్యులు శస్త్రచికిత్స చేసే ముందు రోగులకు ఎనస్థీషియా ఇస్తుంటారు. అలాంటప్పుడు ఆ రోగి శరీరం నుండి బయటపడి వైద్యులు చేసే సర్జరీనంతా చూస్తారు. ఆ సమయంలో వాళ్లకు ఏ నొప్పి తెలియదు. ఆపరేషన్ చేస్తున్నప్పుడు డాక్టర్లు, నర్సులు ఏం మాట్లాడుకున్నారో, ఆ డాక్టర్కి ఎలాంటి భావోద్వేగాలు కలిగాయో అన్నీ సవివరంగా సర్జరీ తరువాత డాక్టర్తో చెప్పగలుగుతారు. అవి విన్న డాక్టర్లు ఆశ్చర్యచకితులవుతారు.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.